హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో Gold loan తీసుకుని Bike కొనుక్కోవడం బెస్టా, లేదంటే EMI ద్వారా Bike కొనుక్కోవడం బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో సుధీర్ గారు అయితే అడిగారండి. చాలా రోజులు అవుతుంది కామెంట్ అయితే వచ్చి, కొంచెం లేట్ అయ్యింది, ఏమీ అనుకోవద్దండి. ఇవాళ వీడియోలో ఒకవేళ గోల్డ్ కనుక ఉంటే బంగారాన్ని తాకట్టు పెట్టి Bike కొనడం బెస్టా, లేదంటే ఈఎంఐస్ ద్వారా Bike కొనడం బెస్టా అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాళ వీడియోలో దీని గురించి నా అభిప్రాయాన్ని తెలియజేస్తానండి. మీరు ఒకసారి ఆలోచించుకుని లేదా మీ ఇంట్లో వాళ్ళ సలహా తీసుకుని చక్కగా మీరు గోల్డ్ లోన్కి వెళ్ళి Bike కొనుక్కున్నా సరే, లేదంటే EMI రూపంలో Bike కొనుక్కున్నా సరే, మీరు ఎలా కొనుక్కున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని Bike అయితే తీసుకోండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, Gold loan పెట్టి Bike కొనాలా లేదంటే ఈఎంఐలు తీసుకుని Bike కొనాలా అని చెప్పేసి అడిగారు కదండి. రెండింటికి కూడా ఒకసారి వేరియేషన్ చూద్దామండి. అంటే పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేకపోవచ్చు. రెండింటిని ఒకసారి పోల్చి చూద్దాము. దాన్ని బట్టి మీకు ఏది నచ్చితే, మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే అది మీరు చూజ్ చేసుకుని ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మీరైతే చక్కగా Bike అయితే తీసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఈఎంఐస్ ద్వారా Bike కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే మనకి ఖచ్చితమైన ఆదాయం ఉండాలండి. అంటే ప్రతీ నెల మనకి ఇంత ఆదాయం అని చెప్పేసి ఖచ్చితమైన ఆదాయం ఉండాలి. అలానే శాలరీ స్లిప్ అని ఉంటుంది కదా, అది ఉండాలి. ఆల్రెడీ ఈఎంఐస్ తీసుకునే వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా అన్న విషయం పక్కన పెడితే శాలరీ స్లిప్ అని ఉంటుంది కదా, దాని ద్వారా మనకి EMI అనేది ఈజీగా వస్తుంది. లేదా ఏదైనా బిజినెస్ కనుక చేస్తున్నట్లయితే మన సిబిల్ స్కోర్ అయితే బాగుండాలండి. దీనివల్ల కూడా మనకి లోన్ అనేది మంచిగా వస్తుందన్నమాట. అలానే మీరు మీకు వచ్చే ఆదాయంలో ప్రతి నెల ఖచ్చితంగా ఒక అమౌంట్ కట్టగలను అని చెప్పేసి అనుకుంటే మాత్రమే ఈఎంఐస్ జోలికి వెళ్ళండి. లేదు అంటే చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. అలాగే లోన్ తీసుకునేటప్పుడు సిబిల్ స్కోర్ బాగుందా, శాలరీ స్లిప్ ఉందా, ఇలాంటివి చూస్తూ ఉంటారు కదండి. ఒకవేళ సిబిల్ స్కోరు ఏమైనా అటు ఇటులో ఉన్నా లేదా శాలరీ స్లిప్ అనేది లేకపోయినా కొన్ని బ్యాంక్స్ అయితే మాత్రం లోన్ ఇవ్వడానికి నిరాకరిస్తాయండి. కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ దీనినే అదునుగా చేసుకుని కాస్త వడ్డీని ఎక్కువ చేసి లోన్ అయితే ఇస్తుందన్నమాట. మొత్తం మీద మనం బైక్ కొన్నా కారు కొన్నా లోన్ అనేది ఇచ్చేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి వడ్డీ ఎక్కువ కావాలి కాబట్టి ఖచ్చితంగా EMI రూపంలో బైక్ కొన్నా లోన్ కొన్నా వాళ్ళే మనకి పలానా చోట పలానా బ్యాంకులో లోన్ వస్తుంది మీకు అని చెప్పేసి వాళ్ళే చెప్తూ ఉంటారండి. మన సివిల్ స్కోర్ చూసో లేదంటే మనకి ఉండేటటువంటి ఈ స్లిప్ ఆధారంగానో వాళ్ళే మనకి సజెషన్ చేస్తూ ఉంటారు. అమ్మే వాళ్ళే మనకి పలానా చోట మీకు లోన్ వస్తుంది, అక్కడ ఒకసారి ట్రై చేయండి అని ఇలా వాళ్ళే మనకి చెప్తూ ఉంటారండి. అలానే డౌన్ పేమెంట్ కంపల్సరీ కట్టాలి. అలానే ఉదాహరణకు మీరు 2 లక్షల రూపాయల బైక్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే డౌన్ పేమెంట్ ఒక 30,000 కట్టారు అనుకుందామండి. అప్పుడు మీరు 1,70,000 రూపాయలకి ఈఎంఐస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అలానే మీరు మీ ఆదాయం బట్టి ఖచ్చితంగా ప్రతి నెల ఇంత కడతాము అమౌంట్ అని చెప్పి మీరు అక్కడ మాట్లాడుకునే విధానం బట్టి కూడా ఉంటుందండి. ఇక్కడ నేను ఉదాహరణకి 10,000 రూపాయలు మీరు ప్రతి నెల కడదాము అని చెప్పేసి అనుకున్నారు అనుకుందాం. అంటే ఇంతే ఉండాలి ఇలానే ఉండాలని ఏమీ లేదండి, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను. మనకి 1,70,000కి 17 నెలలైతే పడుతుంది కదా, 10,000 చొప్పున. మళ్ళీ దానికి వడ్డీ కూడా ఉంటుంది. మొత్తం మీద అసలు ప్లస్ వడ్డీ కలిపి 20 నెలల వరకు మీరు లోన్ అనేది కట్టాలి అని చెప్పేసి అనుకున్నారు అనుకుందామండి, జస్ట్ ఇది ఉదాహరణకే. అలానే మీరు 20 నెలలు ఈఎంఐలు కడదాము అని చెప్పేసి 30,000 డౌన్ పేమెంట్ కట్టి బైక్ అయితే తీసుకున్నారు అనుకుందామండి. మీకు ఏదైనా అవసరం వచ్చి ఒక నెల ఆగిందనుకోండి, అధిక వడ్డీ పడుతుందన్నమాట. లేదు కనీసం 2 రోజులు ఆగిందనుకోండి, ఖచ్చితంగా ఫైన్ పడుతుంది. అదే ఒక వారం ఆగిందనుకోండి, చెక్ బౌన్స్ కేసు అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు మనకి ముందే ఫోన్ చేసి చెప్తారు, మీ చెక్ బౌన్స్ అయ్యింది అంటే అకౌంట్లో మనీ లేదు, మీరు ఎక్స్ట్రా మనీ కట్టాలి అని చెప్పేసి 1,500 1,000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారండి. ఇంకొన్ని బ్యాంక్స్ అయితే మాత్రం వడ్డీ రేట్లు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలానే ప్రతి నెల EMI కట్టగలము అనుకుంటేనే EMI ట్రాప్లోకి దిగాలి. అలానే మీకు ఇతర ఏ ఈఎంఐస్ లేవు అనుకున్నప్పుడు మాత్రమే ఈఎంఐల జోలికి వెళ్ళాలండి. సింపుల్గా చెప్పాలంటే EMI జోలికి వెళ్ళి బైక్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఖచ్చితమైన ఆదాయం ఉండాలి, ప్రతి నెల ఖచ్చితంగా డబ్బులు కట్టగలిగి ఉండాలి, ఖచ్చితంగా 5వ తారీఖు లోపు అకౌంట్లో మనీ ఉండేటట్టు చూసుకోగలగాలి. ఇలా తీసుకుంటే బైక్ అయితే ఈజీగానే కొనుక్కోవచ్చు. ఒక 20 నెలలు మీరు ఈఎంఐకి టైం పీరియడ్ పెట్టుకున్నా, లేదంటే 25 నెలలు మీరు టైం పీరియడ్ పెట్టుకున్నా సరే మీకు EMI loan అనేది తీరిపోతుందండి. అలా కాకుండా ఒకవేళ గోల్డ్ లోన్కి వెళ్ళాలి అనుకుంటే కనుక గోల్డ్ లోన్ తీసుకుని బైక్ కొనుక్కోవచ్చు అంటే ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. అందులోకి అగ్రికల్చర్ కింద మీరు గోల్డ్ లోన్ పెట్టినట్లయితే వడ్డీ కాస్త తగ్గుతుంది. కానీ 2 లక్షల రూపాయలు అమౌంట్ రావాలి అంటే బ్యాంకులో మీరు దానికి తగ్గట్టుగానే బంగారం అనేది తాకట్టు పెట్టాలండి. అంటే ఇప్పుడు ఉదాహరణకి గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఇంచుమించు 11,000 వరకు ఉంది కదా, ఒక 20 గ్రాముల బంగారం పెడితే కనుక మనం బైక్ కొనుక్కోవచ్చు అనుకుంటే అది అవ్వని పనండి. ఎందుకంటే బ్యాంకులో మనకి ఈ రోజు మనకి ఎంత రేటు ఉందో అంత రేట్ అయితే బ్యాంకు నుండి మనకి లోన్ అనేది ఇవ్వరండి వాళ్ళు. అంటే రీసెంట్గా నేను బ్యాంకుకి వడ్డీ కట్టడానికి వెళ్ళినప్పుడు ఒక గవర్నమెంట్ బ్యాంకులో 6,800 మాత్రమే ఇస్తున్నారండి ఒక గ్రాముకి. ఈ నెల రోజుల్లో మనకి బంగారం రేటు పెరిగింది కాబట్టి నాకు తెలిసి ఒక 7,500 వరకు కూడా ఇవ్వచ్చు అని అనుకుంటున్నానండి. ఇంతే ఉండాలని లేదు, ఒకసారి మీరు వెళ్ళి కనుక్కోండి. జస్ట్ నేను ఇది ఒక గెస్ మాత్రమే. అప్పుడు మీరు ఖచ్చితంగా 30 గ్రాముల గోల్డ్ అయితే పెట్టాల్సి ఉంటుందండి. పోనీ ఈ 30 గ్రాముల బంగారానికి ఏమైనా అంతకంత మనీ ఇచ్చేస్తారా అంటే ఇవ్వరండి. ఎందుకంటే 30 ఇంటూ 7,500 కదా, 2,25,000 మనకు మనీ రావాలి. కానీ మనం పెట్టే వస్తువులో రాళ్ళు తీసేస్తారండి, రాళ్ళు ఉంటేనే. ఒకవేళ రాళ్ళు లేకపోతే తరుగు తీస్తారు ఖచ్చితంగా. ఒక 2% తరుగు తీసినా సరే మనకి 28 గ్రాములకి మాత్రమే లోన్ ఇస్తారు. అప్పుడు 28 ఇంటూ 7,500 అంటే ఇంచుమించు 2,10,000 నుండి 2,15,000 వరకు వస్తుంది. పోనీ 2,10,000 చూద్దామండి. ఈ 2,10,000 తీసుకుని మీరు డైరెక్ట్గా బైక్ అయితే తీసుకోవచ్చండి. మీరు గోల్డ్ లోన్ తీసుకుని బైక్ కనుక కొనుక్కున్నట్లయితే మీరు అసలు ప్లస్ వడ్డీ కట్టాలి, ఇది కూడా గమనించగలగాలి. కాకపోతే మీకు అగ్రికల్చర్ లోన్ కనుక పెట్టుకున్నట్లయితే వడ్డీ అనేది తక్కువ ఉంటుందండి. అంటే ఒక 70 పైసా 80 పైసా అలా ఉంటుంది. అది కూడా గవర్నమెంట్ బ్యాంకుల్లోనండి. ప్రైవేట్ బ్యాంక్స్లో అయితే కాస్త ఎక్కువగానే ఉండి ఉండొచ్చు. అలానే ఎటువంటి అగ్రికల్చర్లోనే కాకుండా మామూలుగా తీసుకోవాలి అనుకుంటే ఒక రూపాయి, రూపాయి పావలా అలా పడుతుందండి వడ్డీ రేట్ అనేది. అది కూడా గవర్నమెంట్ బ్యాంక్స్లోనే. ప్రైవేట్ బ్యాంక్స్ సంగతి నాకైతే తెలియదు, అంత ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర లేదండి. కాబట్టి మీరు ఒకసారి కనుక్కోండి, బ్యాంకుకి వెళ్ళి వడ్డీ రేట్ అది ఒకసారి కనుక్కోండి. ఇందులో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే వడ్డీ మనం 3 నెలలకు ఒకసారి కట్టచ్చు, లేదా 6 నెలలకు ఒకసారి కట్టచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి కట్టచ్చు. డబ్బులు ఉన్నప్పుడు వెళ్ళి బ్యాంకులో ఉన్నటువంటి గోల్డ్ విడిపించుకుని తెచ్చుకోవచ్చు. మీరే ఒకసారి ఆలోచించుకోవాలండి. ఇలా గోల్డ్ లోన్ కింద తీసుకుని బైక్ తీసుకోవచ్చు, లేదు అంటే ఈఎంఐస్ రూపంలో కూడా బైక్ తీసుకోవచ్చండి. ఈఎంఐస్ రూపంలో ఏంటి అంటే కొంచెం వడ్డీ ఎలాగైనా ఎక్కువే పడుతుంది. అలానే గోల్డ్ లోన్లో ఏంటంటే వడ్డీ రేటు తక్కువ ఉన్నా సరే ఇక్కడ అసలు ప్లస్ వడ్డీ కట్టాలి, ఈఎంఐస్లోని అసలు ప్లస్ వడ్డీ కట్టాలండి. కాకపోతే వడ్డీ శాతం అనేది గోల్డ్ లోన్లో కొంచెం తగ్గుతుంది కాబట్టి గోల్డ్ బెస్ట్ అనేది నా అభిప్రాయము. ఒకవేళ EMI కట్టగలము అంటే చక్కగా ఈఎంఐకే వెళ్ళిపోవచ్చు, గోల్డ్ ఎందుకు తాకట్టు పెట్టుకోవడం అని చెప్పి అనుకుంటే అది మీ ఇష్టం.
ఈఎంఐకి వెళ్ళాలి అంటే ఖచ్చితమైన ఆదాయం ఖచ్చితంగా ఉండాలండి. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి. ఇటు గోల్డ్ లోన్కి వెళ్ళి బైక్ తీసుకుంటే ఎలా తీసుకోవచ్చు, అలానే ఈఎంఐస్కి వెళ్ళి బైక్ తీసుకోవాలంటే ఎలా తీసుకోవచ్చు అనేది రెండు కూడా మీకు చెప్పగలిగానని అనుకుంటున్నాను. మీరు ఆలోచించుకుని ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోండి. అలాగే నేను ప్రతి నెల 500 మనీని దాస్తున్నాను, అది కూడా మా వారికి బైక్ కొనడానికి అని చెప్పేసి అన్నాను కదండి. ఆ మనీని ఇంట్లో పెట్టుకునే కన్నా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎంతో కొంత వడ్డీ ఉంటుంది కదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అన్నారండి. ఏమంటే నిజమేనండి, నేను మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే నాకు ఎంతో కొంత వడ్డీ వస్తుంది, కాదని నేను అనట్లేదు. కాకపోతే ప్రతీ నెల 500 కంపల్సరీ సేవ్ చేయగలనా అంటే అది మన చేతులలో ఉండదు. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా మన వాళ్ళు మనకిచ్చినటువంటి మనీని ప్రతి ఖర్చుకి ప్రతి అవసరానికి యూజ్ చేస్తూ ప్రతి నెల ఒక అమౌంట్ తీయాలి అని చెప్పేసి అనుకుంటాను తప్ప ప్రతి నెల కంపల్సరీ 500 తీస్తాను అని చెప్పలేమండి. ఒక్కొక్కసారి మనకి ఎవరైనా సడన్గా ఇంటికి బంధువులు రావచ్చు, ఏదైనా అనుకోకుండా ఫంక్షన్ తగలచ్చు. అలాంటప్పుడు ఈ మనీనే యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ప్రతి నెల ఖచ్చితంగా తీయగలను అన్న ఇదైతే ఉండదండి. పైగా మీరు ఆల్రెడీ ఇదివరకు 50,000 పోగేశాను అన్నారు, ఇప్పుడు ఒక 20,000 70,000 అవుతుంది కదా, మీరు చక్కగా డౌన్ పేమెంట్ పే చేసేసి బైక్ తీసుకోవచ్చు కదా, నెల నెల EMI రూపంలో మనీని పే చేయొచ్చు కదా అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడిగారండి. నిజమేనండి, నేను డౌన్ పేమెంట్ కట్టేసి బైక్ తీసుకుని మా వారికి గిఫ్ట్ ఇవ్వచ్చు, కానీ ప్రతి నెల EMI కట్టాలి కదండి. నేను డౌన్ పేమెంట్ కట్టి బైక్ తీసుకుని మా వారి చేత EMI కట్టించడం నాకు ఇష్టం లేదండి. అలా అని చెప్పేసి ప్రతి నెల డబ్బుల్ని సేవ్ చేయట్లేదా అంటే చేస్తున్నాను, కానీ ప్రతి అవసరానికి రావాలి. అలానే మనకి ఒక ఎమర్జెన్సీ ఫండ్ ఇంట్లో ఉండాలి అంటే 6 నెలల మనీ అయితే మన దగ్గర ఉండాలి, అంటే 6 నెలల మన ఆదాయం మన దగ్గర ఉండాలి అంటారు. కానీ అది అసాధ్యమండి. ట్రై చేస్తే ఉంటుందేమో కానీ ఒక హౌస్ వైఫ్గా అంతంత అమౌంట్లు మనం పోగేయలేం కాబట్టి కనీసం ఇంట్లో ఒక 10,000, 5,000, 15,000 ఉంటే ఏదైనా ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో మాత్రమే ఆ మనీని ఇంట్లో అయితే పెట్టడం జరుగుతుందండి. ఏమండి, అనుకోకుండా ఏ ఊరైనా వెళ్ళాల్సి వస్తుంది, ఏదైనా ఫంక్షన్ తగులుతుందండి, అప్పుడు మనం పెట్టుబడి పెట్టేటటువంటివి చాలా ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి అత్యవసరానికి మనం ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పేసి, అలానే ఇటు నేను కొనాలనుకున్నటువంటి బైక్ కూడా కాస్త అమౌంట్ అవసరం కాబట్టి రెండింటికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ప్రతి నెల 500 రూపాయలనైతే తీస్తున్నానండి. మన ప్రతి అవసరాలతో పాటే మన ఆశలు కోరికలు కూడా ఉండాలండి. అంతేకాని మన ఆశలు కోరికలు ఉన్నాయని చెప్పేసి ఉన్న అవసరాలను తగ్గించుకోవాలి అంటే చాలా కష్టం ఈ రోజుల్లో.
కాబట్టి నేనైతే ప్రతి అవసరానికి ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ మా వారిచ్చిన మనీలో కాస్త మనీని పోగేస్తూ ఉన్నానండి. ఆ మనీలో ఒక 500 రూపాయలని ఆయనకి గిఫ్ట్గా Bike కొనివ్వాలి అన్న కోరికతో ప్రతి నెల దాస్తూ వస్తున్నాను. ఎప్పటికైతే అప్పటికైతే అండి, నేను EMI పెట్టదలుచుకోలేదు. ఎప్పుడైతే డబ్బులు సేవ్ అవుతాయో అప్పుడే తీసుకుంటాను. అంతవరకు అలా మనీని పోగేస్తూనే ఉంటానండి. అది ఎన్ని సంవత్సరాలైనా పట్టనయ్యి అని నేనైతే గట్టిగా అనుకుంటున్నానండి. చూడాలి మరి ఎంతవరకు తీయగలను. ఒక హౌస్ వైఫ్గా ఇలాంటివన్నీ కూడా కాస్త కష్టతరమే అయినప్పటికీ ఎంతో కొంత డబ్బుల్ని సేవ్ చేసి ఎలాగైనా Bike కొనాలి అనేదే నా గోల్ అనమాట. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.